శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం numerology లో భాగంగా నెంబర్ 1 అంటే ఒకటి అంకెకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క స్వరూప స్వభావాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎలా వృద్ధిలోకి వస్తారు, వాళ్ళ యొక్క లక్షణాలు ఏంటి, వాళ్ళు చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి, వాళ్ళు ఎలాగా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో కానీ వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో కానీ టాప్ పొజిషన్స్లోకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి, అలాగే వాళ్ళలో ఉన్న మైనస్లు ఏంటి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు స్పష్టంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఒకటవ నెంబరు వ్యక్తులు అని అంటున్నాం. ఒకటవ నెంబరు వ్యక్తులు అంటే ఎవరు? ముఖ్యంగా జనవరి నుంచి డిసెంబర్ లోపల ఏ నెలలో అయినా సరే 1వ తారీఖు కానీ, 10వ తారీఖు కానీ, 19వ తారీఖు కానీ, 28వ తారీఖు కానీ ఏ తారీఖులో పుట్టినా సరే వాళ్ళు ఒకటో నెంబరు వ్యక్తుల కింద పరిగణించబడతారు. అయితే మరి ఒకటో నెంబరు తారీఖులు అంటే 1వ తారీఖులో పుట్టినటువంటి వాళ్ళు ఒకటో నెంబరు వ్యక్తులు కరెక్టే. మరి 10, 19, 28లో పుట్టిన వాళ్ళని కూడా ఒకటో నెంబరు వ్యక్తులని ఎందుకంటామంటే 10 అంటే 1 + 0 మళ్ళీ 1 అవుతుంది. అలాగే 1 + 9 10 మళ్ళీ 1 + 0 1, 2 + 8 10 మళ్ళీ 1 + 0 1. అంటే ఈ టోటల్ చేస్తే ఈ తేదీని మరలా ఒకటే వస్తుంది కనుక ఏ నెలలో అయినా సరే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళందరినీ కూడా ఒకటో నెంబరు వ్యక్తులు అని చెప్పి చెప్తాం. జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఈ ఒకటో నెంబరు వ్యక్తులకి అంటే ఒకటవ అంకెకి ఒకటవ నెంబర్కి అధిదేవత అయినటువంటి వ్యక్తి రవి. అంటే ఒకటవ నెంబర్కి రవిగ్రహం పరిపాలన చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళందరినీ కూడా రవిగ్రహ ఆధిపత్యంలో ఉన్నటువంటి వ్యక్తులుగా పరిగణిస్తాం. అయితే మనం నిజానికి చెప్పాలంటే ఈ ఒకటో నెంబరు వ్యక్తులు ఎవరైతే ఉంటారో అంటే 1, 10, 19, 28 తారీఖుల్లో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సాధారణంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి, బాగా తీవ్రమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి భావాలు ఉంటాయి. అంటే ఏ స్థాయిలో ఉన్నా సరే ఎదగాలి అనేటువంటి ఒక దృఢమైనటువంటి నిశ్చయం ఉంటుంది. అలాగే ఈ ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి అందరినీ నమ్మే అలవాటు ఉంటుంది. అందరినీ నమ్మినప్పుడు వాళ్ళు మోసం చేస్తే బాధపడకుండా కింద పడ్డా సరే మళ్ళీ లేచేటువంటి స్వభావం ఉంటుంది. అంటే ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారు. ఆ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో ఈ ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళని మ్యాక్సిమం ప్రమోట్ చేస్తారు. మ్యాక్సిమం వాళ్ళని ఉచ్చ స్థితికి తీసుకురావటానికి స్నేహితులే దోహదం చేయటం అనేటువంటిది ఇక్కడ కొంత విశేషంగా చెప్పబడుతోంది. అంతేకాకుండా ఈ ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళు సహాయం చెయ్యటం కంటే, అంటే సహాయం ఎదుటి వాళ్ళకి చేయటానికే ఇష్టపడతారు కానీ ఎదుటి వాళ్ళ నుంచి వీళ్ళు సహాయం పొందటానికి ఇష్టపడరు. ఇది ఒక విచిత్రమైన మనస్తత్వం. అంటే మనం ఏమనుకుంటాం, give respect and take respect లాగా సాయం చెయ్యి సాయపడు అనుకుంటాం. వీళ్ళు ఏం ఆలోచన చేస్తారంటే, నేను సాయం చేస్తాను, నాకు ఎదుటి వాళ్ళు సాయం చేయకపోయినా పర్వాలేదు, నేను ఒంటరిగా పోరాటం చేయగలను అనేటువంటి విచిత్రమైన ఒక రకమైన మొండి, ఒక రకమైన ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీళ్ళలో ఉన్న ఇంకో గొప్ప విశేషం ఏంటంటే వీళ్ళకి స్వీయ క్రమశిక్షణ ఉంటుంది. అంటే సెల్ఫ్ డిసిప్లిన్ అంటాం. అంటే వాళ్ళని వాళ్ళు ఒక డిసిప్లిన్ మేనర్లో పెట్టుకోగలుగుతారు, పనులన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో చేయగలుగుతారు. అంటే ప్రతిరోజు ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నాడు అనుకోండి, సపోజ్ మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక వ్యక్తి జిమ్కి వెళ్తున్నాడు అనుకోండి, వాన రావచ్చు ఒక రోజున, లేదంటే ఒంట్లో బాగోకపోవచ్చు, లేదంటే మరొక రకమైనటువంటి అడ్డంకి రావచ్చు, లేదా చుట్టాలు రావచ్చు, స్నేహితులు రావచ్చు. ఎవరొచ్చినా కూడా చాలామంది ఏం చేస్తారు, ఆ రోజు జిమ్కి వెళ్ళటం, వ్యాయామం చేయటం ఇటువంటి కార్యక్రమాలు మానేస్తారు. కానీ ఈ ఒకటో నెంబర్ వ్యక్తులు మాత్రం ఏమాత్రం క్రమశిక్షణలో లోపం లేకుండా సిస్టమేటిక్గా ప్రతిరోజు సమయపాలన చేస్తూ, అంటే టైంని జాగ్రత్తగా చూసుకుంటూ, టైం మేనేజ్మెంట్ చేస్తూ చాలా పర్ఫెక్ట్గా క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. వీలైనంత వరకు అలాగే గడుపుతారు. ఈ ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వీళ్ళ స్వభావం వలన చాలామంది ప్రముఖులందరూ కూడా మనం గమనించినట్లయితే ఈ ఒకటో నెంబర్ జాతకుల కిందకు వస్తారు. అంటే మనకి తెలిసిన అలాగే చాలామంది ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఒకటో నెంబర్లో పుట్టడం అనేటువంటిది విశేషం. 1 నుంచి 9 దాకా ఉన్నటువంటి అంకెల్లో మనకి మోస్ట్ ఆఫ్ the people, అంటే most of the famous personalities, అంటే బాగా పేరు ప్రతిష్టలు, డబ్బు, అధికారం, హోదా అన్నీ సంపాదించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళలో మ్యాక్సిమం ఒకటో నెంబర్లో పుట్టిన వాళ్ళు ఉండటం విశేషం. అంటే ఒక 100 మంది ప్రముఖుల్ని తీసుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ ఆల్ 50 to 60% ఒకటో నెంబర్లో పుట్టిన వాళ్ళు అవుతారు. ఇది ఒకటో నెంబర్ యొక్క గొప్పతనం. దీనికి కారణం ఏంటంటే ఈ ఒకటో నెంబర్కి అధిష్టాన దేవత రవి. ఈ ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా రవిగ్రహ అనుకూలత కనుక ఉండేటట్లయితే వీళ్ళు వాళ్ళ జీవితాల్లో వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో మంచి టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. మనకి ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళ వివరాలు, కొద్దిమంది వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఇక్కడ చూస్తే బిల్ గేట్స్ మీకు తెలుసు, ప్రముఖ మైక్రోసాఫ్ట్ అధినేత, మంచి డొనేషన్స్ అంటే ఆయన సంపాదనలో 90% ప్రజల కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి. Mukesh Ambani, the famous పారిశ్రామికవేత్త, ఇండస్ట్రియలిస్టు, బిగ్ బిజినెస్ మ్యాన్, అంటే పెద్ద వ్యాపారవేత్త. ఇకపోతే ఇందిరాగాంధీ గారు, దివంగత మాజీ ప్రధానమంత్రి. బిల్ క్లింటన్, అలాగే ఎక్స్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, మాజీ ప్రెసిడెంట్ అమెరికాకి. ఇకపోతే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు, అంటే సీనియర్ ఎన్టీ రామారావు గారు, అంటే పెద్ద ఎన్టీఆర్ గారు. అలాగే సుందరం పిచాయ్, ఈయన కూడా మీకు తెలిసిన వ్యక్తే. ఈయన జీతమే లక్షల్లో ఉంటుంది, కోట్లలో ఉంటుంది, ఆయన సంపాదనకు అంతులేదు, the famous CEO. అలాగే రామ్నాథ్ కోవింద్ గారు, రాష్ట్రపతి గారు. అలాగే కీరో, ప్రముఖ పామిస్ట్, అంటే హస్త సాముద్రికం తెలిసినటువంటి ప్రముఖ జ్యోతిష్కుడు. ఫారెన్లో ఈయన యొక్క క్రేజ్ ఎంత ఉందంటే ఏ చక్రవర్తి కూడా, ఏ చక్రవర్తి అయినా సరే హీరో దగ్గర జ్యోతిష్యం చెప్పుకోనటువంటి, చెప్పించుకోనటువంటి చక్రవర్తులు, రాజులు లేరనేటువంటి నానుడి ఆ రోజుల్లో ఉండేది. వీళ్ళని జస్ట్ ఎగ్జాంపుల్స్ కింద తీసుకున్నాం. చెప్పాలంటే చాలా పెద్ద లిస్టే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక 5-6 పేర్లో 10 పేర్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను మీకు. మదర్ థెరిసా, అలాగే ప్రముఖ సేవా తత్పరురాలు మదర్ థెరిసా గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. లెనిన్, శివాజీ గణేశన్ తమిళ హీరో. ఇక కల్పనా చావ్లా, అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి గొప్ప వ్యోమగామి. అలాగే జయప్రకాష్ నారాయణ్, ప్రముఖ రాజకీయవేత్త. అలాగే ప్రిన్స్ డయానా, బ్రిటిష్ యువరాణి. ఇంకా రాహుల్ గాంధీ, శంకర్ దయాళ్ శర్మ, పివి నరసింహారావు, హృతిక్ రోషన్, వీళ్ళందరూ కూడా, రతన్ టాటా, ఇలా లెక్కేసుకుంటూ పోతే కొన్ని వందల మంది ప్రముఖులందరూ కూడా మనకి 1వ నెంబర్కి చెందిన వాళ్ళుగా చెప్పబడతారు. అంటే 1వ నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళు, అంటే 1వ తారీఖు కానీ, 10వ తారీఖు కానీ, 19వ తారీఖు కానీ, 28వ తారీఖు కానీ పుట్టినటువంటి వాళ్ళు ఇలా లెక్కేసుకుంటే చాలామంది ఉంటారు. మనం గనక గమనించగలిగేటట్లయితే నెంబర్ 1 అనేటువంటిది అత్యంత పేరు ప్రతిష్టలు, అత్యంత ధనాన్ని, అత్యంత కీర్తిని, అధికారాన్ని, పదవులని, అలాగే సమాజ సేవని ఇవ్వగలిగేటటువంటి గొప్ప సంఖ్యగా ఈ 1వ నెంబర్ని మనం చెప్పవచ్చు. అయితే మనకి ఇక్కడ సందేహం వస్తుంది, ఏంటంటే మరి 1వ నెంబర్లో కానీ ఈ 10, 19, 28లో పుట్టిన వాళ్ళందరూ ఇంత గొప్పవాళ్ళు అవుతారా అనేటువంటి సందేహం వస్తుంది. అయితే అందరూ అంత గొప్పవాళ్ళు కాకపోవచ్చు, వాళ్ళ వాళ్ళ జాతక పరిస్థితుల రీత్యా వాళ్ళ స్థాయిలో అంతవరకు గొప్పవాళ్ళు అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే దీంట్లో కూడా కండిషన్ ఏమిటంటే రవిగ్రహం ఎవరికైతే అనుకూలంగా ఉంటుందో వాళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో కానీ, వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో కానీ, వాళ్ళ వాళ్ళ రాజకీయ భవిష్యత్తులో కానీ, వాళ్ళ వాళ్ళ ఇండస్ట్రీస్, వాళ్ళ బిజినెస్లు, వ్యాపారాల్లో కూడా టాప్ పొజిషన్లో ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఎవరికి రవి ప్లస్గా ఉన్నాడు, ఎవరికి బాగా లేదనేటువంటి అంశాన్ని తెలుసుకోవటమే ఇక్కడ ఉన్నటువంటి సునిశ్చితమైనటువంటి అంశం.
దానికి పెద్దగా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు, బుర్ర బదలు కొట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. రవి ఎవరికైతే ఈ రవి అంటే సూర్యగ్రహం, ఎవరికైతే ఈ 1, 10, 19, 28 తేదీల్లో బలంగా ఉంటారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఖచ్చితంగా ముందుకెళ్తారు, అందులో ఏం సందేహం లేదు. మరలా చెప్తున్నాను, వాళ్ళందరూ బిల్ గేట్స్ కావక్కర్లేదు, అందరూ అంబానీలు కావాల్సిన నెసెసిటీ లేదు. కానీ వాళ్ళ వాళ్ళ స్థాయికి, వాళ్ళ వాళ్ళ జాతక స్థాయికి తగ్గట్టుగా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతారు. అయితే ఎవరు మైనస్లోకి వెళ్తారు అని అంటే ఈ తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళ జాతక చక్రంలో, అంటే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళ యొక్క జాతక చక్రంలో రవి నీచ స్థితిలో కానీ, అలాగే దుస్థానాల్లో కానీ, చెడ్డ స్థానాల్లో కానీ ఉంటే వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉచ్చమైనటువంటి స్థితి ఉండదు. వాళ్ళు మరి ఏంటి వాళ్ళ పొజిషను, వాళ్ళకి ఎవరికి ఉండదు అనేది ఎలా తెలుసుకోవాలంటే వాళ్ళ లక్షణాలను బట్టి వాళ్ళకి మనం చెప్పొచ్చు. ఎవరికైతే ఆత్మవిశ్వాసం అనేది లేకుండా అహంకారపూరితంగా ప్రవర్తిస్తారో వాళ్ళకి రవి బలంగా లేనట్టు. అలాగే ఎవరికైతే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయి గొప్ప కోసం, అంటే నేను గొప్పవాడిని చెప్పుకోవడం కోసం డబ్బులు వృధాగా ఖర్చు చేస్తారో, అలాగే అనవసరమైన సన్మానాలు చేయించుకుంటూ వాళ్ళకి దానికి అర్హత లేకపోయినప్పటికీ కూడా ఎవరైతే అనవసరంగా మేము గొప్పవాళ్ళమని సొసైటీలో పేపర్లో ఫోటోలు వేయించుకోవటం, ఇటువంటి పిచ్చి గొప్పతనానికి, అంటే సూడో గ్రేట్నెస్ అంటారు దీన్ని, అంటే ఇటువంటి పిచ్చి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో వాళ్ళు, అంటే పబ్లిసిటీ పిచ్చి అంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రవిగ్రహం అనుకూలించినట్టు లెక్క. అలాంటి వాళ్ళకి మాత్రం ఉచ్చస్థితి రాదు. దానివల్ల వాళ్ళు కొంత ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. ఇలా కాని పక్షంలో మిగిలిన వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా 1, 10, 19, 28 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళకి రవి ఏమాత్రం అనుకూలంగా ఉన్నా కూడా నేను చెప్పినట్లుగా అనేక రంగాలు ఉన్నాయి. కవులు, కళాకారులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, జ్యోతిష్కులు, అలాగే ఇంకా చెప్పాలంటే సిఇఓలు, ప్రముఖ అంతరిక్ష వ్యోమగాములు. మనం సాధారణంగా గమనిస్తే అనేక రంగాలు ఉంటాయి. వాళ్ళలో అంటే ప్రతి మనిషి జీవించడానికి ఏదో ఒక వృత్తిని ఎన్నుకుంటాడు. ఆ వృత్తిని ఎన్నుకునే దాంట్లో భాగంగా అనేక రంగాల్లో మనుషులు వాళ్ళ జీవయాత్రని కొనసాగించడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళలో ఎక్కువగా కవులు, కళాకారులు, రాజకీయ నాయకులు, ఇంజనీర్లు, సైంటిస్టులు, డాక్టర్లు, యాక్టర్లు, సర్జన్స్, దంతవైద్యులు, జ్యోతిష్కులు, అంతరిక్ష పరిశోధకులు, క్రీడారంగానికి చెందిన వాళ్ళు, సైన్యాధ్యక్షులు, అధికారులు, అలాగే విద్యార్థులు, విద్యా జ్ఞానం పొందినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా, అంటే అందరూ కూడా అనేక రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ 1వ నెంబర్లో ఉంటారు. అంటే ఈ రంగాల్లో ఏ వృత్తి చేపట్టినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ప్రముఖుడయ్యాడు అంటే ఖచ్చితంగా అతనిది 1వ నెంబర్ అవుతుంది. అంత గొప్ప సంఖ్య ఈ 1వ నెంబర్ అనేటువంటిది. ఇందాక నేను చెప్పినట్టు ఇబ్బందులు లేకపోతే వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ రంగాల్లో అభివృద్ధి చెందుతారు. ఒకవేళ రవి గనక కొంత వ్యతిరేకమైన స్థితిలో ఉంటే ఏం చెయ్యాలి అనే విషయానికి వస్తే, ఎప్పుడైతే మనకి మన ఈ నెంబర్ ఈ తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళకి అభివృద్ధి వాళ్ళు సాధించిన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్థితికి చేరలేకపోతారో వాళ్ళు చేయవలసింది ఏంటంటే రవిగ్రహ అనుగ్రహాన్ని సంపాదించాలి. దానికి మీకు నేను కొన్ని రెమెడీస్ చెప్తాను. వాటిల్లో ముఖ్యంగా అరసవెల్లిలో సూర్యదేవాలయాన్ని దర్శించాలి మొట్టమొదటిది. లేదా కోణార్కులో ఉన్న సూర్యదేవాలయాన్ని దర్శించినా కూడా మంచిదే. లేని పక్షంలో అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ప్రతిరోజు ఉదయం సూర్యుడికి ఒక నమస్కారం గనక చేసుకోగలిగితే నమస్కార ప్రియో భాస్కరః ఆరోగ్యం భాస్కరాదిచ్చేది అంటారు. అంటే ఒక్క నమస్కారం చేసినంత మాత్రంతో సూర్యుడు అనుగ్రహించడం జరుగుతుంది గనక ఆ రవిగ్రహ అనుగ్రహం వలన ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణుడికి ఒక్క నమస్కారం చేయటం వలన వాళ్ళ జాతకంలో రవిగ్రహం అనుకూలించటం వలన మంచి ఉచ్చ స్థితికి వెళ్తారు. అంటే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా సూర్యగ్రహ అనుగ్రహం కోసం ఖచ్చితంగా ప్రయత్నం చెయ్యాలి. అలాగే ఇకపోతే ఈ 1వ నెంబర్ వ్యక్తులకి అంటే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళకి వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్ ఏంటంటే కంటికి సంబంధించిన రోగాలు, పంటికి సంబంధించిన రోగాలు. అంటే ఈ కన్ను పన్ను వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అవి కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాగే 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎవరికైనా సరే వీళ్ళలో ఎక్కువ మందికి బీపీ, కఫ సంబంధమైన సమస్యలు. కఫ సంబంధమైన సమస్యలు అంటే ఈ రెస్పిరేషన్, శ్వాస సంబంధమైన సమస్యలు, దగ్గు, జలుబు ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ 1వ నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి కిడ్నీలకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో గతంలో చెప్పినటువంటి రెమెడీలో లాగా ఆరోగ్యం భాస్కరాది చేతన్నారు. ఆరోగ్యం కోసం సూర్యుడికి ఒక్క నమస్కారం చేసినంత మాత్రంతో వీళ్ళకి ఆరోగ్యం అనేటువంటిది ఖచ్చితంగా వనకూరుతుంది. ఇకపోతే వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు ఏమిటంటే వైట్ కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ, కాషాయం రంగు కానీ దుస్తులు ధరించేటట్లయితే వీళ్ళకి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాకుండా వీళ్ళు తీసుకునేటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో అది వీళ్ళు వేడిగా, చక్కగా, అలాగే ఫ్రెష్ ఆహారం తీసుకోవడం అనేటువంటిది వీళ్ళకి చెప్పదగినటువంటి సూచన. అంతేకాకుండా వీళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆహారంలో ముఖ్యంగా ఆకుకూరలు, కాకరకాయ, నారింజకాయ, విటమిన్ సికి సంబంధించిన ఫ్రూట్స్, వేడి పాలు, తేనె, ఖర్జూరం ఇటువంటివి కనుక వీళ్ళ ఆహారంలో చేర్చుకోగలిగితే వీళ్ళ ఆరోగ్యానికి చిట్ట చివరి దాకా ఢోకా ఉండదు, అంటే ప్రాబ్లం ఉండదు అని స్పష్టంగా చెప్పవచ్చు. కాబట్టి ఈ జాగ్రత్తలన్నింటినీ పాటించండి. ఇకపోతే ఈ 1వ నంబర్ వ్యక్తులు వాళ్ళ జీవిత భాగస్వామితో నిబద్ధతగా ఉంటారు. అలాగే జీవిత భాగస్వామిని నమ్ముతారు, కుటుంబ సభ్యుల్ని ప్రేమిస్తారు. అయితే వీళ్ళలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఫ్రెండ్స్ని, కుటుంబ సభ్యుల్ని, జీవిత భాగస్వామికి అందరికీ సమానమైనటువంటి అవకాశం, అంటే సమానమైనటువంటి స్థానాన్ని వీళ్ళ జీవితంలో ఇవ్వటం అనేటువంటిది వీళ్ళలో గొప్ప విశేషం. కొన్ని సందర్భాల్లో ఇటువంటి విషయాలు వాళ్ళ జీవిత భాగస్వామికి నచ్చకపోవటం వలన కొద్దిపాటి కుటుంబ కలహాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. కారణం ఏంటంటే ఫ్రెండ్స్, సమాజం, కుటుంబం, జీవిత భాగస్వామి అంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, అందరూ ఒకే స్థాయి ఎలా అవుతారు అనేటువంటి ఈ హెచ్చుతగ్గులు వచ్చినప్పుడు మాత్రం కుటుంబ కలహాలు అనేటువంటివి ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక ఈ ఒక్క విషయంలో కాస్త ఈ 1వ నెంబర్ వ్యక్తులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే సూర్యప్రభా వాహనం మీద కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం ఆదివారం నాడు గోధుమలు దానం చేయటం కానీ, అలాగే ఆదివారం నాడు ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం ఆదివారం నాడు బాబాగారి గుడిలో గోధుమతో చేసినటువంటి పిండి వంటలు పంచిపెట్టడం, గోధుమ రొట్టెల దగ్గర నుంచి స్వీట్స్ దాకా. అలాగే ఆదివారం నాడు గోధుమలు మీ దగ్గరలో ఉన్న శివాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం. ఇలా గనక ఒక 6 ఆదివారాలు చేసేటట్లయితే ఖచ్చితంగా రవిగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఇలా రవిగ్రహ అనుగ్రహం కలగటం వలన నేను చెప్పినట్టుగా 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలకు తగ్గట్టుగా, వాళ్ళ వాళ్ళ జాతక పరిస్థితులకు తగినట్టుగా మంచి ఉచ్చమైన స్థితిని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.